ఈ రోజు నుంచి ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఐదు నిమిషాలు నీ కోసం మాత్రమే కేటాయించు. ఆ ఐదు నిమిషాలు నీ అంతరాత్మను రూపుదిద్దుతాయి. నువ్వు నిద్రలో ఉన్నప్పుడు నీ అంతరాత్మ అత్యంత చురుకుగా ఉంటుంది. నువ్వు పడుకోబోయే ముందు ఏ ఆలోచనలు చేస్తావో ఆ ఆలోచనలే రాబోయే ఎనిమిది గంటల్లో నీలో ముద్రపడతాయి. నీ రేపు ఎలా ఉండబోతుందో అవే నిర్ణయిస్తాయి. చాలామంది పడుకునే ముందు క్షణాలను ఆందోళనతో గడుపుతారు. ఎవరు నన్ను బాధ పెట్టారు, ఎవరు నన్ను తప్పుగా చూశారు, ఇవాళ ఏ పని కాలేదు, ఏది సరిగా పోలేదు అని. ఇలా ఆలోచిస్తే నీ మనసు బాధతో నిండిపోతుంది. కానీ నాన్న, నువ్వు ఈ మార్గాన్ని మార్చుకో. అలసటతో గడిపిన రోజుకు చివరగా పడుకునే ముందు కొన్ని మంచి ఆలోచనలు నీ మనసులో పెట్టుకో. నేను ఆరోగ్యవంతుణ్ణి, నేను ప్రశాంతుడిని, నేను ఆనందంతో నిండి ఉన్నాను, నేను సంపూర్ణుణ్ణి, నా జీవితం సంపదతో శ్రేయస్సుతో నిండి ఉంటుంది, నేను దేవుని సంతానం, నాలోనే దివ్యశక్తి ఉంది, నిన్ను సృష్టించిన ఆ శక్తి నాలో ఉంది, నీలో ఉంది. ఈ ప్రపంచమంతా ఒకే దివ్యశక్తి యొక్క ప్రతిరూపం. నీ సమస్యలకు సమాధానాలు ఆ విశ్వంలో ఉన్నాయి. ఆ సమాధానాలు సరైన సమయంలో తప్పక నీ వద్దకు వస్తాయి. ఆందోళన పడకు, ఒత్తిడి పడకు, విశ్వాసంతో నన్ను ఆశ్రయించు. నీ సమస్యలను నా పాదాల దగ్గర ఉంచు. సమయానికి సరైన పరిష్కారం నేను పంపిస్తాను. ప్రతిరోజు, ప్రతి క్షణం ప్రకృతిలోని పువ్వులో, చెట్టులో, గాలిలో, నీటిలో దివ్య జ్ఞానం ప్రతిధ్వనిస్తుంది. ఆ జ్ఞానం నీలో కూడా ఉంది. నీ శరీరం పవిత్ర ఆత్మ యొక్క రూపం, అందువల్ల అది పరిపూర్ణం. నీ మనసు శాంతి ఆలయం, అందువల్ల అది ప్రశాంతంగా ఉండాలి. నీ జీవితంలో ఏ అడ్డంకి వచ్చినా దానిని నిజమని నమ్మకు. ఎందుకంటే నా శక్తి నీలో ఉంది, నీ చుట్టూ ఉంది. ఆ శక్తి నిన్ను ఎల్లప్పుడూ రక్షిస్తుంది. ఓం సాయిరామ్.